అమ్మా, బీరకాయ ఫ్రై మొదలెట్టేసావా?
మొదలు పెట్టేసానమ్మా.
కొంచెం నాకు ప్రాసెస్ చెప్తూ చెయ్యమ్మా.
ప్రాసెస్ చెప్తాను, దానికన్నా ముందు ఇంకో విషయం చెప్తాను.
ఏంటది?
ఇప్పుడు బీరకాయ ఏపుడు కానీ ఏయన్నా ఏపుడు అంటే బాలింతరాలకి బాగా పెడతారు.
హ్మ్.
అర్థమైందా? అంటే వేడి కోసం పెడతారు కదా, ఏపుళ్ళు పెడతారనమాట.
హ్మ్.
కానీ మన సైడ్ నువ్వుల నూనె వాడతారు ఏపుళ్ళో ఎక్కువగా.
ఓకే.
పైగా బీరకాయ ఏపుడు పెట్టినప్పుడు ఎల్లుల్లిపాయలు అవి వేసుకొని మంచిగా వండుకుంటారు.
ఎక్కువ.
ఎక్కువగా వేసుకొని ఇంత పసుపు వేసుకొని వండుకొని చాలా బాగా చేస్తారు బాలింతరాలకి. ఇంకా కారాలు అలాంటివి ఏమి వేయరు.
హ్మ్.
కావాలంటే ఒక పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. అసలు కారం అనేది తగలకుండా చూసుకోవడమే మంచిది, ఎందుకంటే బాలింతరాలు కదా కాబట్టి.
ఆ!
ఇప్పుడు నేను అదే ప్రాసెస్లో పెడుతున్నాను, కాకపోతే ఆయిల్ నువ్వుల ఆయిల్ అయితే కాదు. అర్థమైందా?
నువ్వుల ఆయిల్ కాదు, పచ్చిమిర్చి వేస్తున్నావు.
అది ఎల్లుల్లిపాయలు అన్నీ వేసి ఎప్పుడు నేను అలాగే చేస్తాను, ఎప్పుడు అలాగే చేస్తున్నాను.
ఆ!
ఇందా ఇదిగో నూనె వేసాను కదా,
ఇదేంటి మూకుడు తీసుకోకుండా కుక్కర్ తీసుకున్నావు?
చిన్న కుక్కర్ పెట్టాను, బాగానే ఉంటుంది కదా, సరిపోతుందని ఇవన్నీ పట్టడానికి.
హ్మ్.
శనగపప్పు, ఆవాలు, ఇదిగో 3 పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసి వేయించుకుంటా.
ఓకే. అమ్మా ఏగాయా?
అయిపోయినాయి అమ్మ, రా అమ్మ, మాడిపోతున్నాయి. ఇగో ఇవి అయిపోయినాయి కదా, ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను కదా, ఇగో ఎల్లుల్లిపాయలు అలా ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది ఏపళ్ళో.
ఆ! ఓకే. అయ్యే ఉంచేస్తున్నావే అవి వేరేవి?
ఏంటి అవి పచ్చడి కోసం కొన్ని వేస్తున్నాను.
ఓకే. ఆ!
ఇగో ఇందులో వేసాను కదా, ఇంకా కలిమాకు. ఇలా బాలింతరాలకి ఇలా ఎల్లుల్లిపాయలు ఎక్కువగా వేసి పెడితే చాలా మంచిది అది.
ఓ. హ్మ్.
ఎందుకంటే నా టైంలో అలా పెట్టారు కాబట్టి నాకు అప్పటి నుంచి ఆ ఫ్రై అయ్యి బాగా గుర్తుండిపోయి అలా చేసుకుంటూ ఉంటాను, చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు వేగిపోయినాయి కదా, ఇవి ఇవన్నీ బీరకాయ ముక్కలన్నీ వేసేస్తున్నా. మధు ఇప్పుడు తగినంత సాల్ట్ సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోద్ది కాబట్టి ముందే సాల్ట్ వేసేసుకోవచ్చు.
హ్మ్.
కొంచెం
ఇలాంటి ఫ్రైలు పోపులు పెట్టినప్పుడు ఇలా పొల మారడం కామన్.
కామన్. ఇదిగో పసుపు.
హ్మ్.
దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి ఇప్పుడు. మధు ఇప్పుడు బాగా మిక్స్ చేసాను కదా, ఇంకా మనం ఇప్పుడు దీన్ని మీడియంలో అంటే కొంచెం సిమ్లో పెట్టేసి మీడియంలో ఇలా మూత పెట్టుకొని మగ్గించేసుకుంటే బాగా మగ్గిపోతుంది.
ఆ! ఆ! ఓకే.
మధు రామ్మా, ఇదిగో బీరకాయ ఎప్పుడు చూడు, ఇందాక ఎలా వేసాను పొడి అన్నీని, ఇప్పుడు వాటర్ దిగి ఇదిగో ఉప్పు వేసాం కదా మనం పసుపును, మనం ఆ కాయగూరలో ఉన్న వాటర్ అంతా దిగి చూడు ఎలా వచ్చిందో కదా, అలా వాటర్ వస్తుంది.
ఆ! అవును. హ్మ్.
అందుకే కాయగూరలు ఎక్కువగా తింటే మంచిది అంటారు. వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి అందులోను.
వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటదని చెప్పి.
ఇప్పుడు అలా వాటర్ మీదే మగ్గిపోతుంది.
కానీ స్లోలో పెట్టి మగ్గించుకోవాలి.
మగ్గించుకోవాలి.
మధు దా, ఇదిగో ఎప్పుడు చూడు, మొత్తం అందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి వస్తుంది.
ఆ! అవును.
ఇలాగా ఇక్కడ ఇప్పుడు దాకా ఎప్పుకోవాలి, ఇలాగా ఇలా వచ్చేదాకా. చూడు ఎంత బాగుందో.
సరే.
ఇదిగో సూపర్ కదా బీరకాయ ఎప్పుడు, సూపర్ టేస్ట్ ఉంటుంది.
అదిరిపోయింది.
ఇప్పుడు తిందాం.
సరే.
చూడు ఇలా కలుపుతుంటేనే నాకు
<laughs> కలిపే లోపల ఆగబుద్ధి అవ్వట్లేదా?
పైగా నోట్లో నీళ్ళు ఊరుతా ఉంటాయి.
హ్మ్.
ఆ ఎల్లుల్లిపాయ ఫ్లేవర్ అది.
ఆ! ఈ ఫ్రైలో ఎల్లుల్లిపాయ పిసుక్కొని అది ఉన్నది తింటే సూపర్ ఉంటది.
అబ్బా
<laughs>
అసలు బీరకాయ ఎప్పుడు పచ్చిమిర్చి వేసాం కారం, ఆ కారం ఉంది ఎల్లుల్లిపాయలు ఘాటు అంతే.
ఆ!
సూపర్, ఎంత బాగుంది, అద్భుతం.
ఇంకా నాకు కూడా పెట్టొచ్చు కదమ్మా.
ఇంకా పెడతాను. ఇంకా ఇలా ఎప్పుడుతో తిని కొంచెం అన్నం, నిన్న మిగిలిందిగా చారు, ఇంకా చారుతో ఇంత అన్నం తింటే హాయిగా ఉంటుంది.
అవును. చారు వేడి చేయమ్మా. ఈ చల్లదనానికి వేడి వేడిగానే బాగుంటది.
అబ్బా
ఆ!
సూపర్, చాలా చాలా బాగుంది. దాపట్టు.